ఆస్తులు పదవుల కోసం జగన్ తో గొడవపడి షర్మిల రోడ్డెక్కారని బీజేపీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి లంకా దినకర్ విమర్శించారు. చంద్రమౌళి నగర్లోని బీజేపీ కార్యాలయంలో గురువారం దినకర్ మాట్లాడారు. త్వరలో జగన్ షర్మిల గొడవ పరిష్కారమై తల్లి పిల్ల కాంగ్రెస్ ఏకమవుతాయని జోస్యం చెప్పారు. రాహుల్ గాంధీ పార్లమెంట్ ప్రతిపక్ష నేతగా ఉండటానికి అనర్హుడని, అమెరికాలో ఆయన చేసిన వ్యాఖ్యలు దేశానికి వ్యతిరేకమని మండిపడ్డారు. మోదీ వికసిత భారత్ అంటుంటే రాహుల్ గాంధీ వినాశిక భారత్ అంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ అంటే అధికారం కోసం కులాలు మతాలు మధ్య చిచ్చు పెట్టే పార్టీ అని విమర్శించారు. టీటీడీని జగన్మోహన్ రెడ్డి అపవిత్రం చేశారని ధ్వజమెత్తారు.
ముఖ్యంగా షర్మిల గారు టీటీడీకి సంబంధించినటువంటి అంశాలు మైనార్టీలకి అత్యంత రక్షణగా భారతదేశంలో ముఖ్యంగా AndhraPradesh లో ఉంది కాబట్టి ఇవాళ 80 కోట్ల మంది గరీబ్ కళ్యాణ అన్న యోజన అందుతుందంటే ఈ దేశంలో అందులో మైనార్టీలు కూడా వాళ్ళున్న జనాభా రేషియో కన్నా ఎక్కువ లబ్ధి పొందుతూ ఉన్నారు. అలాగే పిఎం ఆవాస యోజన కింద 3 కోట్ల ఇల్లు పూర్తయినాయి. రాబోయే కాలంలో 4 కోట్ల 20 లక్షల అదనపు ఇల్లు ఇస్తామనే దానిలో కూడా జనాభా ప్రాతిపదికగా చూస్తే మైనార్టీలకి వారు ఉన్న జనాభా కన్నా ఎక్కువ మందికి అవకాశాలు కలిగినటువంటి మాట వాస్తవం కదా. 39 లక్షల కోట్లు ఇప్పటి వరకు నగదు బదిలీ నేరుగా 53 కోట్ల జన్ధన్ ఖాతాలకి ట్రాన్స్ఫర్ చేస్తే అందులో మైనార్టీలు వారు ఉన్నటువంటి జనాభా ప్రాతిపదికన ఎక్కువ ఉన్నారు లేదా చెప్పండి. సమాధానం. ఇంకా ఎక్కడుంది వివక్ష? వివక్ష మీ దగ్గర ఉంది. వివక్ష భారతదేశంలో ఉండే ఈ గణాంకాలు ఏమున్నాయో AndhraPradesh లో కూడా, AndhraPradesh లో దాదాపు ఏదైతే 70 లక్షల మంది వరకు ఇవాళ 2 కోట్ల 70 లక్షల మందికి గరీబ్ కళ్యాణ అన్న యోజన ఆహారం అందుతూ ఉంది. అందులో మైనార్టీలు లేరా? పిఎం ఆవాస్ యోజన కింద 25 లక్షల ఇళ్ళు మంజూరు చేయడం జరిగింది AndhraPradesh లో, అందులో మైనార్టీలు లేరా? 39 లక్షల కోట్లు దాదాపు ఒక 2.5 లక్షల నుంచి 2 లక్షల కోట్లు నగదు బదిలీ వివిధ పథకాల కింద 10 సంవత్సరాలు AndhraPradesh లో జరిగినాయి, అందులో మైనార్టీలు లేరా? షర్మిలా గారు చెప్పాలా? అయితే పదే పదే మేము స్పష్టంగా ఇవన్నీ చెప్తున్నాం. మరి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఎప్పటి నుంచి ఎవరు ముఖ్యమంత్రి అయిన తర్వాత అధోగతి పాలయ్యింది? మీ తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మొదలైంది. క్రిస్టియన్ మిషనరీ సంస్థలకు లడ్డూలు తయారు చేసేటటువంటి విధానాన్ని కట్టుబడితే ఆ రోజు హిందూ సమాజం ప్రశ్నిస్తే దాన్ని పెడచెవిన పెట్టినటువంటి మీ తండ్రి, తర్వాత మీ సొంత అన్న గడిచిన 5 సంవత్సరాల్లో మీ బాబాయిని టీటీడీ చైర్మన్గా చేసుకున్నారు. వాళ్ళు చేసినటువంటి అత్యంత పాశవికమైనటువంటి విధానాలు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి సంబంధించినటువంటి నిధుల్ని కూడా ఎటు పడితే అటు దోచేసే ప్రయత్నం చేస్తే మేము ప్రశ్నిస్తే ఏ రోజు కూడా ప్రశ్నించని మీరు మైనార్టీలు మైనార్టీలు అని చెప్పి అక్కడ వాస్తవానికి మైనార్టీలకి మంచి జరుగుతున్నా కానీ నరేంద్ర మోడీ గారి సారథ్యంలో మళ్ళీ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ నిజమైనటువంటి ఇబ్బంది ఉన్న దాని గురించి మాట్లాడినటువంటి పరిస్థితి స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రకటించారు. తిరుపతి లడ్డూలో వాడేటటువంటి నెయ్యిని ఏ విధమైన కలుషితమైనటువంటి వివిధ రకాల జంతువులకు సంబంధించినటువంటి నుంచి వచ్చినటువంటి ఆయిల్ని వాడారని. ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితి.
ఇవాళ వీళ్ళు ఒకవైపు అన్నా చెల్లి ఇద్దరూ కూడా భావజాలం ఒకటే. వాళ్ళ యొక్క భావజాలం వాళ్ళ తండ్రి ఏ విధంగా అయితే తిరుమల తిరుపతి దేవస్థానం 7 కొండలు అవసరమా అని మాట్లాడారో అదే భావజాలంతో వీళ్ళు కొనసాగారు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఏదైతే ఉన్నారో భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతోటి అక్కడ ఆచరించే ఆచార సంప్రదాయాల్ని మంటగలిపారు. ఇవాళ ఆహ్వానిస్తున్నాము. ఒక అంశము ముఖ్యమంత్రి గారు కూడా హిందూ దేవాలయాలకు సంబంధించి హిందువుల్ని మాత్రమే అక్కడ ఆ ఉద్యోగాల్లో ఉండేటటువంటి విధంగా చేయడం ద్వారా కట్టడి చేయాలి ఇటువంటి అరాచకాలు అనేటువంటి నిర్ణయాన్ని కూడా వారు తీసుకుంటున్నారు. దానికి వారిని అభినందిస్తున్నాం.